ఉంది కదా,
వేసుకోవచ్చు సార్, ప్రాబ్లం లేదు,
లేదు, కవర్ లేదు,
అది కవర్ చేయి కవర్ చేయించడానికి ఏదైనా ఫండ్ శాంక్షన్ చేయిస్తాను, అది ఎక్స్ట్రా పెట్టిద్దాం.
ఇందులో మెన్షన్ లేదు. దాన్ని ఎక్స్ట్రా మనం పెట్టాలి.
కవర్ చేసి మూసేస్తే కూడా వాళ్ళకి కొంత కొలసి వస్తుంది.
ఇక్కడ అవసరం ఉండదండి, మెన్ ఉంది ఊరున్న దగ్గరే పెట్టాలి.
అక్కడ అక్కడే ఇక్కడ కాదు, ఎక్కడైతే వాళ్ళు కవర్ చేస్తే ఉపయోగం ఉందో అది కవర్ చేద్దాం, ఎక్స్ట్రా ఫండ్ తీసుకుందాం, అంతే తప్ప సైజు తగ్గించుకుందాం, వాళ్ళ సైజు తగ్గించుకోండి కదా.
అది మెన్ ఎక్కడ ఉన్నారో అక్కడ
ఇంకా లేదు లేదంటే నా కళ్ళు కనపట్టలేదు అనుకున్నారు ఏంటి?
ఆ వాల్కి కంటిన్యూ చేస్తాం
ఆ పార అది ఉంది, అవతల పార ఉంది సార్.
ఏమండి, అటు నేను
అది ఇది కొద్దిగా ముందు
సార్.
అటు కానీ ఇటు కానీ చెక్కించేసేసి కాలువ సైజు ఇంచు తగ్గినా ఊరుకొని చెప్తున్నాను, కాలువ సైజు తగ్గకూడదు, ఆ వా వాల్ సైజు తగ్గించు, కాలువ సైజు తగ్గకూడదు.
సార్, అలాగే సార్. వెంట పోర్షన్ సేమ్ అదే పట్టుకెళ్తాం. అలాగే సార్, అలాగే సార్.
కాంట్రాక్టర్ ఎవరు?
సేమ్ అంతే వచ్చిందండి, అది కూడా అంతే తిక్కు వచ్చింది.
అది అడుగు అడుగున్నర వచ్చింది.
ప్లాస్టిక్తో అలాగ
ఉన్నారు సార్, అటు ఉన్నారు.
తీయించేద్దాం, తిక్కు
ప్లాస్టిక్తో
అక్కడ ఉండిపోయాడు సార్.
చేయించేద్దాం.
వే వేలేక బయట ఉంది
జెర్సీ విన్నారా?
సార్.
అర్థమైందా మీకు? అలా చేసేసి ఆ వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూడండి.
అలాగే సార్. ఇంకా అటుపక్క ఇంకా అటుపక్క వెళ్ళంది ఇటే కదా సార్.
మళ్ళీ మనం సెపరేట్ వేయాలండి. ఇది అటు వెళ్దాం, దాన్ని సెపరేట్ వేయండి.
ఇప్పుడు వాళ్ళు అటు మళ్ళిస్తున్నారని అక్కడ ఆపారు. రోడ్డు చూస్తే అది అంత పెద్ద రోడ్డు కాదు కాబట్టి నో ఇష్యూ.
అంటే చిన్న సైజ్ చేసి అటు ఇచ్చేస్తే అది తప్ప అది ఇది అటు వెడల్పు అది ఆక్యుపై అయిపోతుంది రోడ్డు.